20 ఏళ్ల కెరీర్ లో ఎన్నో విజయవంతమైన చిత్రాలను అందించింది త్రిష. తెలుగుతో పాటు తమిళ్, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాలతో నటించి మెప్పించింది. తనకంటూ ఓ ప్రత్యేక గుర్తింపు ఏర్పరచుకుంది. కెరీర్ అయిపోయింది అనుకుంటున్న టైంలో మళ్ళీ స్టార్ట్ చేసింది. ఇటీవల వరుస సినిమాలతో ఫుల్ బిజీ అయింది. ఇదిలా ఉంటే Trisha షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది. ఇంతకీ త్రిష ఇచ్చిన స్టేట్మెంట్ ఏంటి?
హీరోయిన్లు రాజకీయాల్లోకి రావాలనే ఆకాంక్షను వెల్లడించడం, అందుకు అనుగుణంగానే సినిమాల్లో కెరీర్ ముగిస్తున్న దశలో ఈ రంగంలోకి అడుగుపెట్టడం కొత్తేమీ కాదు. ఈ కోవాలో ఎంతో మందిని చూసాం. కానీ సినీ రంగం నుంచి రాజకీయాల్లోకి అడుగుపెట్టి అత్యున్నత స్థాయికి చేరుకున్న వ్యక్తిగా జయలలిత పేరే చెప్పుకోవాలి. అయితే ఆమె నేరుగా సీఎం అయిపోవాలన్న లక్ష్యంతో ఏమీ రాజకీయాల్లోకి రాలేదు. ఎంజీఆర్ అనుయాయురాలిగా తీవ్ర ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొన్న క్రమంలో పట్టుబట్టి రాజకీయాల్లోకి వచ్చారు. మొండి పట్టుదలతో పోరాడి అత్యున్నత పదవిని స్వీకరించారు. ఆమెకు ముందు, తర్వాత సీఎం పదవి గురించి ఏ కథానాయిక కల కూడా కని ఉండదు. అయితే ఇప్పుడు తమిళ స్టార్ హీరోయిన్ త్రిష తనకి లక్ష్యం ఉన్నట్లు వెల్లడించింది. అందరికీ షాక్ కు గురి చేసింది. ఎప్పటికైనా తమిళనాడు సీఎం కావాలన్నది తన కోరిక అని ఆమె షాకింగ్ స్టేట్మెంట్ ఇచ్చింది. ప్రజాసేవతో పాటు సామాజిక మార్పులు రాజకీయాల వల్లే సాధ్యమని అభిప్రాయపడింది. త్రిష వ్యాఖ్యలు తమిళ రాజకీయ, సినీ వర్గాల్లో చర్చనీయాంశంగా మారాయి. త్రిష 20 ఏళ్ల కెరీర్ను పూర్తి చేసుకుంది. ఇటీవలే ఆమె చాలా ఏళ్ల కిందటే సినిమాలు వదిలేసి వ్యక్తిగత జీవితంలో స్థిరపడాలని అనుకుంటుంది. కానీ వరుణ్ మనియాన్తో ఎంగేజ్మెంట్ రద్దవడం, మళ్లీ కెరీర్ పుంజుకోవడంతో సినిమాల్లో కొనసాగింది. ఇప్పుడు వయసు 40 పైబడ్డా వరుస సినిమాలతో దూసుకెళ్తుంది. కానీ ఇప్పటిదాకా ఎన్నడూ త్రిష రాజకీయాల గురించి పెద్దగా మాట్లాడింది లేదు. తాను రంగంలోకి వస్తాననే సంకేతాలు కూడా ఇవ్వలేదు. కానీ ఇప్పుడు సడన్ గా ఒకేసారి ముఖ్యమంత్రి పదవి లక్ష్యమని పేర్కొని అందరినీ ఆశ్చర్యానికి గురి చేసింది. తమిళనాట రాజకీయాలు, సినిమాలకు విడదీయరాని సంబంధం ఉన్న విషయం తెలిసిందే. అగ్ర హీరో విజయ్ పూర్తి స్థాయి రాజకీయాల్లోకి అడుగుపెట్టబోతున్న వేళ అతడి సన్నిహితురాలైన త్రిష ఇలాంటి ప్రకటన చేయడం ప్రాధాన్యం సంతరించుకుంది. మరి ముందు ముందు త్రిష ప్లాన్ ఏంటి? రాజకీయాల్లోకి ఎప్పుడు ఎంట్రీ ఇస్తుందో చూడాలి మరి.